నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. bjp జాతీయ స్థాయిలో దూకుడు కొనసాగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో నెక్స్ట్ రాబోయే ఎన్నికలకు ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుంది జాతీయ స్థాయిలో bjp. ఇప్పటికే ఎన్డీఏ దూకుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే అనేక అంశాల్లో కొంత దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా జాతీయ అధ్యక్షుడి పైన ఎప్పటి నుంచో చర్చ జరుగుతోంది, ఎవరు జాతీయ అధ్యక్షుడిగా నియమించే అవకాశాలు ఉన్నాయి అని. గత కొంతకాలంగా ఇదిగో జాతీయ అధ్యక్షుడు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. కానీ అన్ని రాష్ట్రాల్లో అధ్యక్షుడి ఎన్నిక ఇదొక సీక్వెల్గా ఒక వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఒక ప్రొసీజర్లో భాగంగా జాతీయ అధ్యక్షుడు ఎన్నుకునే అవకాశాలు ఉంటాయని కూడా చాలా సందర్భాల్లో చాలామంది ముఖ్య నాయకులు చెప్పినటువంటి నేపథ్యం. కానీ చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి bjp జాతీయ అధ్యక్షుడి ఎంపికనైతే మాత్రం వచ్చే నెల జరగనున్నట్లుగా, అంటే పార్లమెంట్ సమావేశాలకు ముందుగానే ముగించాలని ఇప్పుడు పార్టీ అధిష్టానం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా జూలై 21న పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యే ముందే ఆనాటికే జాతీయ అధ్యక్షుడి ఎంపిక పూర్తి చేసేలా ఎన్నికల ప్రక్రియను వచ్చే వారంలో ప్రారంభించాలని bjp పార్టీ ప్రధానంగా యోచిస్తోంది. అంటే ఆగస్టు 15 నుంచి బీహార్ ఎన్నికల ప్రక్రియ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త అధ్యక్షుడి నేతృత్వంలోనే ఎన్నికలు ఎదుర్కోవాలనే ఆలోచన కూడా bjp చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే bjp జాతీయ అధ్యక్షుడి ఎంపిక పదే పదే వాయిదా పడుతూ వస్తోంది. మే నెలలోపు కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవాలని భావించినటువంటి వ్యవహారంలో అప్పుడు కూడా ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఈ ప్రక్రియను వాయిదా వేశారు. సో ఇప్పుడు అధ్యక్ష బరిలో నిలిపే అభ్యర్థుల పేర్ల పైన అంతా కూడా ఇవాళ పరిశీలకులుగా పరిశీలనలు చేస్తున్నారు. ఇప్పటికే ఆ పరిశీలనలన్నీ పూర్తయినట్టుగా తెలుస్తోంది. ప్రధాన పోటీదారుల జాబితాలో కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, ధర్మేంద్ర ప్రధాన్, మనోహర్ లాల్ ఖట్టర్, భూపేంద్ర యాదవ్, అట్లాగే నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి, ఇట్లా ఐదారుగురు పేర్లని ఫైనల్ చేసినటువంటి పరిస్థితి. అంటే మొత్తం ఫిల్టరేషన్లో భాగంగా వీళ్ళని వడపోసి వీళ్ళని ఫైనల్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు సీనియర్ నేతలు సునీల్ బన్సల్, బిఎల్ సంతోష్ తదితరులు కూడా ఫైనల్గా యాడ్ అయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ ఏడాది అక్టోబర్ నవంబర్లో బీహార్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, అంటే సెప్టెంబర్లోగానే ఎన్డీఏ కూటమి పక్షాలతో సీట్ల పంపకాలు, పోటీ చేసే స్థానాలు, అభ్యర్థులపై ఒక అవగాహనకు రావాల్సి ఉంది కాబట్టి ఇది జరగాలంటే ఆగస్టు నుంచే బీహార్ ఎన్నికలపైన కొంత ఆగస్టు నుంచే పూర్తి ఫోకస్ bjp పార్టీ పెట్టాల్సి పరిస్థితి ఉంటుంది. బీహార్లో ఎటుతిరిగైనా ఖచ్చితంగా గెలవాలని ఒక లక్ష్యం ఎన్డీఏ కూటమి పెట్టుకుంది. అయితే పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు జూలై 21 నుంచి ఆగస్టు 12 వరకు జరుగుతాయి. అంటే పార్టీ కీలక నేతలంతా సమావేశాల్లో బిజీగా ఉండే నేపథ్యంలో సమావేశాలు ప్రారంభం కావడానికి ముందే కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేయాలని కొంత bjp పార్టీ అధిష్టానం భావిస్తోంది. అలా అయితేనే ఆయన సారథ్యంలో బీహార్ ఎన్నికల పైన కొంత ముందుగానే వెళ్ళొచ్చనే భావనలో పార్టీ ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనిపైనే ఈ నెల చివరి వారంలో అధ్యక్ష ఎన్నికల ప్రక్రియను మొదలు పెట్టాల్సిందిగా bjp ఇప్పటికే సూచనప్రాయంగా అంగీకారానికి వచ్చింది. సో ఇప్పుడు పార్టీ నియమావళి ప్రకారం జాతీయ అధ్యక్షుడిని ప్రకటన ముందే సగానికి పైగా రాష్ట్రాల్లో అధ్యక్షుల ఎంపికను కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఖచ్చితంగా ఆయా రాష్ట్రాల్లో కూడా అధ్యక్షులు ఫిక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం యూపీ, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్ వంటి చాలా రాష్ట్రాల్లో అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. వీటిని త్వరలోనే ప్రకటించే దిశగా ఇప్పటికే పలు కీలక చర్చలు కూడా ముగిసినట్టుగా పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. అంటే వీరి ప్రకటన ముగిసిన వెంటనే కొత్త అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. సో ఇప్పుడు కొత్త అధ్యక్షుడి ఎన్నిక పూర్తయితే అయినా 3 ఏళ్ల పాటు పదవిలో కొనసాగుతారు వాళ్ళందరూ కూడా. సో ఈ 3 ఏళ్ల కాలంలో యూపీ, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, పంజాబ్ వంటి కీలక రాష్ట్రాలతో పాటుగా మొత్తంగా 12 రాష్ట్రాల్లో ఎన్నికలు ఆయన కొత్త అధ్యక్షుడి సారథ్యంలోనే జరుగుతాయి. అందుకనే ఇప్పుడు కొత్త అధ్యక్షుడిని జూలై 21 లోపే, అంటే జూలై అంటే శీతాకాల సమావేశాల ముందే కనుక తీసుకొని కొత్త అధ్యక్షుడిని నియమిస్తే ఇప్పుడు రాబోయే ఎన్నికలన్నింటిలో కూడా ఆయన సారథ్యంలోనే వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొత్త అధ్యక్షుడి హయాంలోనే ఈ రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలన్నీ ఉండబోతాయి. ప్రధానంగా ఇప్పటికే వడపోసిన తర్వాత ఇప్పటికే ఆర్ఎస్ఎస్ నుంచి కూడా కొంత గ్రీన్ సిగ్నల్ లభించినట్టుగా ఆర్ఎస్ఎస్తో కూడా కొంత సంప్రదింపులు జరుగుతున్నాయి. సో ఏది ప్రొసీజర్ ప్రకారం పార్టీ అంతర్గతంగా ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయినప్పటికీ కూడా ఎవరిని చేయాలి అనేది మాత్రం bjp అంతర్గతంగా bjp ఆర్ఎస్ఎస్ ఒక నిర్ణయానికి వచ్చి ఉంటుంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఈ ఐదుగురు మధ్య రేస్ కనిపిస్తుంది. ధర్మేంద్ర ప్రధాన్, మనోహర్ లాల్ ఖట్టర్, అట్లాగే శివరాజ్ సింగ్ చౌహాన్, నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి. సో ఇప్పుడు ప్రధానంగా నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి పేర్లు చివరిలో యాడ్ అయినాయి. ఎందుకంటే ఇప్పుడు సౌత్లో bjp పాగా వేయాలని లక్ష్యం పెట్టుకుంది కాబట్టి సౌత్ నుంచి ఒకరికి bjp జాతీయ అధ్యక్షుడిగా కొంత ప్రియారిటీ ఇవ్వాలని bjp భావిస్తుంది కాబట్టి సో అప్పుడు కిషన్ రెడ్డి పేరు కొంత తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు కిషన్ రెడ్డి పేరు ఇప్పుడు కొంత చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే తెలంగాణ, అట్లాగే కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్ అంటే కొన్ని సౌత్ రాష్ట్రాల్లో ఎన్నికలు, తమిళనాడు మరీ ముఖ్యంగా కేరళ ఎన్నికల్లో కూడా కొంత bjp పుంజుకోవాలని ట్రై చేస్తుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు కర్ణాటక, తెలంగాణలో కూడా bjp భవిష్యత్ ఎన్నికల్లో బాగా వేయాలని లక్ష్యం పెట్టుకుంది. అందుకనే ఇప్పుడు కిషన్ రెడ్డి వైపు కూడా కొంత మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. మరి నితిన్ గడ్కరీ గురించి రేస్లో యాడ్ అయినప్పటికీ నితిన్ గడ్కరీకి ఎంతవరకు సాధ్యం అనేది, ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అయితే కొంత నితిన్ గడ్కరీ కొంత సపోర్ట్ చేస్తుంది, కానీ నితిన్ గడ్కరీకి కొంత bjp అధిష్టానం పెద్దలుగా ఉన్నటువంటి మోదీ, అమిత్ షాలు కొంత పెద్దగా మొగ్గు చూపే అవకాశాలు కనిపించట్లే. ఎందుకంటే వాళ్ళకి ఈయనకి కొంత పచ్చిగడ్డేస్తే బగ్గుమనే ఒక పరిస్థితి ఉంటుంది. అంటే రాజకీయంగా వైర్యం కొనసాగుతుంది. అందుకనే మరి నితిన్ గడ్కరీని తీసుకొచ్చి వీళ్ళ నెత్తిన పెట్టుకుంటారనైతే అనుకోలేము. అట్లా ఆ దిశగానే ఇప్పుడు రాజకీయ విశ్లేషణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద ప్రధానంగా ధర్మేంద్ర ప్రధాన్, మనోహర్ ఖట్టర్, అట్లాగే శివరాజ్ సింగ్ చౌహాన్, కిషన్ రెడ్డి నలుగురి మధ్యలోనే ప్రధానంగా కొంత ఉండే అవకాశాలు ఉన్నట్టుగా చర్చ అయితే జరుగుతుంది. ఢిల్లీ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది. మొత్తం మీద పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లోపే కొత్త అధ్యక్షుడు bjp కొలువుదీరబోతున్నాడని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా కొత్త అధ్యక్షుడు ఎవరు అయ్యే అవకాశాలు ఉన్నాయి? తెలంగాణ నుంచి కిషన్ రెడ్డికి ఛాన్స్ దొరికే అవకాశం ఉంటుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.